నమస్తే. నిమిషప్రియకి కేరళియన్ అంటే కేరళలో ఉండే ఆమె భర్తతో పాటు అరబ్ కంట్రీకి వెళ్ళింది. అక్కడ వాళ్ళు ఒక నర్సింగ్ హోమ్ పెట్టారు. నెక్స్ట్ దాంట్లో పార్ట్నర్గా అక్కడ లోకల్ పర్సన్ ఒక అతన్ని చేర్చుకున్నారు. దాంట్లో ఏదో సంథింగ్ మిస్టేక్స్ వల్ల భార్య, భర్త, బిడ్డ ఇద్దరికి ఈడకు చేస్తే అంతలోపు ఆమె ఒకటే ఉండేలోపు అక్కడ వేధింపులతో ఆమె సంథింగ్ మత్తు ఇంజక్షన్ వేసి అతను చనిపోయాడు. మరి ఆమెకు ఉరిశిక్ష కన్ఫర్మ్ చేసేసింది ఆ కంట్రీ. అదేవిధంగా ఇక్కడ తప్పు చేసే వెధవ లంజా కొడుకులకి అదేవిధంగా పనిష్మెంట్ ఇస్తే ఈ లంజా కొడుకులు మారుతారు కదా, దేశం మారుతుంది కదా, సూపర్గా ఉంటుంది కదా. ఎందుకని చేయలేకపోతున్నారు మన వెధవలు? మన వెధవలంతా ఏందనంటే దేశాన్ని ఇటువంటి వాళ్ళు ఉంటే మనకు హ్యాపీగా వీళ్ళు కొన్ని కొన్ని మర్డర్లు ఇట్లా క్రూయల్ పనులు చేస్తారు కాబట్టి మన దందా మనం చేసుకోవచ్చు, మన సంపాదన దోచేసుకుంటున్నాం కాబట్టి మనుషులు మన పైన ఫోకస్ పెట్టరు, కాబట్టి హ్యాపీగా మన దందా మనం చేసుకోవచ్చు అని చెప్పి చట్టాలని మార్చట్లేదు కదా. దరిద్రపు కంట్రీ నిజమే, నేను చెప్తున్నాను కదా. ఎవరైనా దీనికి సమాధానం చెప్పండి చూద్దాం. ఇప్పుడు ఒకప్పుడంటే సాక్షులు లేరు, అదంతా ఓకే. ఇప్పుడు మీడియా ఉంది కదా, కళ్ళ ముందే సాక్ష్యాలు కనిపిస్తున్నాయి కదా, గుడ్డినా కొడుకులు కాదు కదా. స్కామ్లు బయటపడినా కూడా వాళ్ళని అట్టగే జాగ్రత్తగా ఎత్తిపెట్టినారంటే గ్రేట్ కదా, ఆలోచించండి.